ఇప్పుడు మదర్ బాయ్ దగ్గర ఎందుకు వచ్చినామంటే బ్రీడ్ ఉంటుంది, కొన్ని రోజులు ఎక్కువ కాలం ఇస్తాయని చెప్పి మదర్ బాయ్తో ఒక నమ్మకంతో వచ్చినాం అన్నట్లు.
ఓకే, ఓకే.
అట్లా.
అన్న నమస్తే అన్న.
నమస్తే నరేష్ అన్న.
అన్న మీ పేరు ఒకసారి చెప్పరా?
నా పేరు ముకుందరెడ్డి అన్న.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
Kodangal mandal, Rudraram village, వికా వికారాబాద్ డిస్టిక్.
Okay. Already మీకు గేదెలు ఉన్నాయన్నా?
నాలుగు గేదెలు ఉన్నాయన్న.
నాలుగు గేదెలు ఉన్నాయి. ఏ బ్రీడ్ ఉన్నాయన్నా ఇంటికాడ? జాతి ఏ జాతి గేదెలు?
murra జాతి ఉన్నాయి.
murra జాతి ఉన్నాయి. ఓకే. ఇక్కడ ఇక్కడ కూడా murra తీసుకోవడానికి వచ్చారు.
murra తీసుకుందామని మదర్ బాయ్తో బాగుంటాయని చెప్పి మదర్ బాయ్తో కొన్నాను.
ఓకే. ఎన్ని గేదెలు కొనుగోలు చేస్తారు?
రెండు గేదెలు కొన్నా సార్.
రెండు తీసుకున్నారు. ఓకే. ఎట్లా ఉన్నాయన్నా రేట్ల విషయం అయితే?
రే రేట్ల విషయం అంటే మదర్ బాయ్ పూటకు ఆరు లీటర్లు అని చెప్పిండు.
పాలు చూసుకున్నారా? ఓకే.
నేను పొద్దున చూసుకున్నా, ఒక బర్రె ఏడు లీటర్లు ఇచ్చింది, ఒక బర్రె ఆరు లీటర్లు ఇచ్చింది.
ఓకే, ఇచ్చింది.
ఆయనకు చెప్పిన కంటే ఇచ్చింది మంచిగా.
మళ్ళీ సాయంత్రం కూడా చూసుకుంటారుగా?
చూసుకొని వెళ్ళిపోదామని మూడు లక్షల రెండు వేలకు రెండు కొన్నా.
రెండు కొన్నారు. మూడు లక్షల రెండు వేలు.
రెండు వేలు
ఓకే. రెండు అయితే కొనుగోలు చేసారు.
కొనుగోలు చేసిన.
ఓకే. ఎట్లా ఉందన్న ఇంటి దగ్గర మార్కెట్ ఎట్లా ఉంది? పాల పాల రేట్ ఎట్లా ఉంది?
అంటే మాకు ఇప్పుడు ప్యాడు యాభై ఎనిమిది రూపాయలు వస్తున్నది.
యాభై ఎనిమిది రూపాయలు. ఓకే. మన అంటే ఎన్ని లీటర్ పాలు సప్లై చేస్తారు మీరు నాలుగు గేదెల పేరు మీద?
ఓకే. ఇప్పుడు ఇరవై నాలుగు లీటర్లు లీటర్లు
ఇరవై నాలుగు లీటర్లు రోజుకనా? రోజుకి ఇరవై నాలుగు లీటర్ పాలైతే మీరు యాభై ఎనిమిది రూపాయల లెక్క పోస్తున్నారు.
ఇస్తాం. వస్తుంది, ఆరు లీటర్లు ఇస్తున్నాం ఒక గేదె ఇస్తుంది.
ఆరు లీటర్లు ఒక్కొక్క గేదె ఇస్తుంది. ఇదివరకు ఎక్కడ తీసుకెళ్ళారన్నా?
మన చింతలకుంట దగ్గర తీసుకెళ్ళిన.
చింతలకుంట దగ్గర తీసుకుపోయారు. ఓకే. ఇప్పుడైతే ఇక్కడ మజర్బాయి దగ్గర బాగుంటుంది.
ఇప్పుడు మదర్ బాయ్ దగ్గర ఎందుకు వచ్చినామంటే బ్రీడ్ ఉంటుంది, కొన్ని రోజులు ఎక్కువ కాలం ఇస్తాయని చెప్పి మదర్ బాయ్తో ఒక నమ్మకంతో వచ్చినాం అన్నట్లు.
ఓకే. ఓకే.
అట్లా వచ్చినాక కూడా మదర్ బాయ్ మాకు మంచిగా మెయింటెనెన్స్ చేస్తున్నాడు. మదర్ బాయ్ ఏమంటున్నాడు అంటే మూడు లక్షలు పెట్టినాక బర్రె తీసుకుపోయినాక మీరు దాన మంచిగా పెట్టాలి, తిండి పెట్టకుంటే మీకు పాలు ఇయ్యదని మదర్ బాయ్ చెప్తున్నాడు.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉన్న వాటికి ఏం దానా ఇస్తున్నారు?
పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు మూడు వేస్తున్నాం.
మూడు వేస్తారు. ఎన్ని ఎన్ని కేజీలు వేస్తారా?
అంటే బర్రె కిలోన్నర.
కిలోన్నర వేస్తారు బర్రెకి. మళ్ళీ ఎండు మేత పచ్చి మేత సపరేటా?
మా వచ్చి ఒట్టి సొప్ప ఉన్నది, సూపర్ నేపియర్ ఉన్నది,
ఓకే. సూపర్ నేపియర్ ఉంది. అది మీ ఓన్ ల్యాండ్ అయినా? షెడ్ షెడ్ గిట్ల అంతా.
ఓన్ ల్యాండ్ షెడ్డు.
ఓకే. మీరు ఈ రంగంలోకి రాకముందుకు ఏం చేసేవారన్న?
వ్యవసాయం చేసేట వారము. ఎనిమిది నెలలు అయింది ఈ రంగంలోకి వచ్చి, ఎనిమిది నెలలు అయింది.
ఈ రంగంలోకి వచ్చి ఓన్లీ ఎనిమిది నెలలు అవుతుంది. ఓకే. అంటే ఈ రంగంలోకి ఎందుకు రావాలనిపించింది అంటే వ్యవసాయం
డైరీ ఫామ్లో బాగుండదని చెప్పి ఆలోచన తక్కువ వచ్చుకోమంతే.
ఓకే, బాగుంటుంది అని చెప్పి వ్యవసాయంతో పాటు ఇది కూడా చేస్తే
ఇది కూడా ఉంటే రెండు పనులు ఉంటాయని చెప్పి ఆలోచన.
ఓకే. ఇదే పని అయినా మొత్తం ఇక మనం వ్యవసాయము ప్లస్ ఈ dairy farm.
వ్యవసాయము, dairy farm dairy Farm
okay. పాలు మనం మాత్రం యాభై ఎనిమిది రూపాయల లెక్క పోస్తున్నారు.
పోస్తున్నాము.
ఓకే. అన్న ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు? అంటే
ఇప్పుడైతే బాగానే ఉన్నది. బాగున్నందుకు మాకు ఒకటి ఏంటంటే మొత్తం డైరీలు తిరిగినాం, ఒకటి ఎక్కువ కాలం ఇచ్చేటి బర్రెలు మదర్ బైత్ ఉంటాయని చెప్పి ఇక్కడికి వచ్చినాం.
ఓకే. ఇప్పుడైతే వెళ్ళి రెండుతో ట్రై చేసి మళ్ళీ కావాలంటే మళ్ళీ మళ్ళీ తీసుకో.
కావాలి మళ్ళీ తీసుకుపోదామని వచ్చినాం ఆలోచన.
ఓకే. అన్న ఇప్పుడు డైరీ అంటే ఓకేనా, సక్సెస్ అవుతుందా? ఇప్పుడు పెట్టుకుంటే బెటరే అంటారా? ఏమన్నా కష్టాలు నష్టాలు ఉంటాయా దీంట్లో?
కష్టాలు నష్టాలు అంటే ఇప్పుడు మనం చూసుకుంటే డైరీ ఉంటుంది, కొన్ని వాళ్ళు అంటే కొంచెం మనం కూడా అవగాహన ఉండాలి డైరీ పైన.
ఓకే.
అట్లా
మీకు పాలు తీయడం అంతా వచ్చానా?
పాలు తీయడం వస్తుంది. ఒక బీర్ ఆయన పెట్టుకున్నాం ఇప్పుడు, అందుకు మాకు వేరే పనులు ఉంటాయని చెప్పి పెట్టుకున్నాం.
పెట్టుకున్నారు ఇప్పుడు. ఎంతనా జీతం ఎంత ఇస్తారు ఆయనకి? ఎంత జీతం ఇస్తారు?
ఆయనకు పద్దెనిమిది వేలు ఇస్తున్నాం.
పద్దెనిమిది వేలు ఇస్తారు. ఒక్కతనే వస్తాడా?
ఒక్క అతనే ఉంటాడు,
ఒక్కతనే ఉంటాడు. పాలు తీయడం అంత గడ్డి అంత మొత్తం వేస్తాడు ఇక.
ఇస్తాడు, కుట్టి కొట్టుకుంటాడు, మొత్తం చేస్తాడు.
ఓకే. ఇప్పుడైతే ఈ రెండు గేదెలు అయితే ఓకే, ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉందని ఇప్పుడు వెహికల్స్ మాట్లాడిరా?
తీసుకున్నాం. వెహికల్ మాట్లాడినాము, ఆయన బదర్బాయి మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నాడు.
అంటే ఐదు ఆరు వేలు ఉంటుంది ఇడికెళ్ళి.
ఓకే, ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి నిన్న వచ్చారు కదా మీరు, వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు చూసుకునే విధానం ఎట్లుంది?
వీళ్ళు చూసుకునే విధానం అంటే రాత్రి అన్నం వాళ్ళ చెప్పించిండ్రు, పొద్దున టిఫిన్ తెచ్చిచ్చిండ్రు వాళ్ళే, మంచిగా పండుకున్నాము, మెయింటెనెన్స్ మంచిగా ఉన్నది, మంచిగా రూమ్స్ ఉన్నాయి, మెయింటెనెన్స్ ఉన్నది.
ఓకే, ఓకే, ఉండడానికి రూమ్ ఉండడానికి రూమ్స్ ఉన్నాయి, రూమ్స్.
ఇప్పుడు కూడా ఎండ ఉన్నది, ఎందుకు మీరు కొంచెం ఆగినాక తినిపోండి అని చెప్తున్నాడు అన్నమాట కూడా, ఎందుకు అని చెప్తున్నాడు, తీసుకుపోండి అని అంటున్నాడు.
ఆహా, ఓకే, ఎండలో గేదెలు ఎక్కియడం ఎందుకు, సాయంత్రం కొంచెం చల్లబడ్డాక తీసుకోమని. ఓకే, అంతైతే పర్లేదు.
పర్వాలేదు.
అంటే రేటు విషయం ఎంత చెప్పి ఎంత తగ్గించాడు అంత?
రేటు విషయం అంటే బ్రీడ్ని బట్టి రేటు ఉన్నది. ఒక జాఫరాబాద్ అని ఉన్నది, రెండు లక్షల పైన అట్లా ఉన్నది.
ఓకే, రేటు ఉంది. ఓకే, రేటు తక్కువ.
murra జాతికి రేటు ఉన్నది అన్నట్లు ఉన్నది.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే రైతు అయితే కొనుగోలు చేశారు. అంతైతే బాగానే ఉంది మదర్ డైరీ ఫామ్లో.
మదర్ dairyfarm బాగుండదు.
ఓకేనా, thank you.
Thank you.